నేను 10వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు తెలుగు భాష దినోత్సవం ప్రత్యేకత గురించి చెప్తున్నాను. విదేశ కవులు ఇటాలియన్ ఆఫ్ the east అని కీర్తించిన గొప్ప భాష మన తెలుగు భాష. తెలుగు భాష అభివృద్ధి కోసం గిడుగు రామ్మూర్తి పంతులు విశేషంగా కృషి చేశారు. ఆయన జన్మదినమైన ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటాం. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణ దేవరాయలు కీర్తించిన భాష మనది. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం అంటూ సినీ కవులు పొగిడిన భాష మన తెలుగు భాష. ఇటాలియన్ ఆఫ్ the east గా కీర్తి పొందిన మన తెలుగు భాష. అమ్మలాంటి మాతృభాష వెలుగు మసకబారుతున్న సమయంలో వెలుగుబాటు చూపించేందుకు అనేక మంది కృషి చేశారు. వారిలో ప్రముఖులు గిడుగు వెంకట రామ్మూర్తి. వాడుక భాష ఉద్యమానికి ఆద్యులు, బహుముఖ ప్రజ్ఞాశాలి గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా ఏటా ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం.
విద్యార్థిని చాలా చక్కగా గిడుగు వెంకటరామమూర్తి గురించి చాలా చక్కగా వర్ణించింది. మొదటిగా భారతదేశంలో మాండలిక భాషలు మరియు ప్రాంతీయ భాషలు అంతకుముందు అనేక రాష్ట్రాలు కలిసి ఉండేవి. కానీ భారతదేశంలో ప్రాంతాల వారీగా భాషల వారీగా విభజించడం జరిగింది. అలాగే మొట్టమొదటిసారిగా అంతకుముందు మనకి ఆంధ్ర రాష్ట్రం 1950 జనవరి 26కు ముందు ఏర్పడక ముందు ఆంధ్ర రాష్ట్రంలో 49 అక్టోబర్ 1వ తేదీన ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రము, తమిళనాడు మరియు కొన్ని కర్ణాటక, కేరళ ఈ యొక్క మాండలిక ప్రాంతాలు అనేవి కలిసి ఉండేవి. తర్వాత ప్రాంతీయ భాషలుగా కొన్ని ఆంధ్ర రాష్ట్రంలోని పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రాన్ని విభజించారు. కాబట్టి అప్పుడు ద్రావిడిక భాష అనేవి అన్నీ కలిసి ఉండేవి, ద్రావిడ భాష. ఆ ద్రావిడ భాష నుంచి పుట్టినవి తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం. కాబట్టి ఆ భాషల నుంచి ఒక్కొక్క ప్రాంతీయ రాష్ట్రంగా ఏర్పడింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష కోసం కంకణం కట్టుకున్న గిడుగు వెంకటరామమూర్తి గారు చాలా కృషి చేసి ప్రాంతీయం ద్వారా కానీ, రాష్ట్ర ప్రాంతీయ తెలుగు రాష్ట్రాల ద్వారా కానీ అందరికీ ఉద్యోగాల్లో కానీ భాషా ప్రావీణ్యతలో కానీ బాగా చక్కగా స్పష్టంగా సరళముగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్పష్టతమైన వ్యాకరణాంశాలతోటి, ఛందస్సుతోటి, అనేక అనేక మాండలిక ప్రాంతాలతోటి భాష మాట్లాడే విధంగా పదాలతోటి సరళీకృతంగా రచించారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి దీన్ని మాండలిక తెలుగు వ్యవహారిక భాషగా సరళించడం జరిగింది. కాబట్టి గిడుగు వెంకటరామమూర్తి యొక్క ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతి చేకూరాలని మన తెలుగు ప్రజలందరూ ఆయనకి ఈరోజు మనం శ్రద్ధాంజలి ఘటిస్తూ అందరికీ ఈ యొక్క గిడుగు వెంకటరామమూర్తి యొక్క అభినందన తెలియజేస్తున్నాము.
ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టు.
ఇది మరువబోకురా. లోకుల్లో నిలుస్తుంది. అక్క అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు. భూమిపైన.